Anantapuram జిల్లా అరటి పండుకు విదేశాల్లో మంచి గిరాకీ ఉంటుంది. విదేశీ కంపెనీల ఏజెంట్లు అనంతపురం జిల్లా పంట పొలాల్లోనే అరటిని కొనుగోలు చేస్తున్నారంటే వాటికి మార్కెట్లో ఎంత డిమాండ్ ఉందో అర్థమవుతుంది. జిల్లాను హార్టికల్చర్ హబ్గా మార్చేందుకు రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం పలు కంపెనీలతో అరటి ఎగుమతులకు ఒప్పందం కుదుర్చుకుంది. దాని ఫలితంగా అప్పటి నుంచి ఈ రోజు వరకు అరటి అరబ్ దేశాలకు తరలి వెళ్తోంది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో పండే అరటి పండు నాణ్యతకు మంచి పేరుంది. పంట కోతకు వచ్చే సమయంలో ఎకరాకి ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు దిగుబడి వస్తుందని విదేశీ కంపెనీలు నేరుగా తోట వద్దకే వచ్చి పంటను కొనుగోలు చేయడం ఆనందంగా ఉందని రైతులు చెబుతున్నారు. ఆ పంటను తాడిపత్రి రైల్వే స్టేషన్ నుంచి కంటైనర్ల ద్వారా అరబ్, ఇరాన్, ఇరాక్ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. రైతులకు మద్దతు ధర కల్పిస్తూ పంటకు సరైన ధరను ఇవ్వడంపై వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అరటి పండుకి మంచి డిమాండ్ ఉన్న అనంతపురం జిల్లా పండుకి మరీ ఎక్కువ గిరాకీ ఉంది. దీనివల్ల రైతులకు మంచి లాభాలు వస్తున్నాయి. రెండు వేల పదహారు టీడీపీ హయాంలో వివిధ కంపెనీలతో జరిగిన ఒప్పందాల వల్లే అరటి పంట దేశ విదేశాలకు ఎగుమతి అవుతుంది. పంటకు గిట్టుబాటు ధర అందిస్తూ పొలాల్లోనే పంటను కొనుగోలు చేయడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలోని ఒక రైతు అరటి తోటలో ఉన్నాము. అయితే ప్రస్తుతం మనం ఈ అరటి పంటను చూడొచ్చు. ఇక్కడ ఆ దాదాపు మొత్తం రెండున్నర ఎకరాల్లో ఈ రైతు ఇక్కడ అరటి పంటను అయితే సాగు చేస్తున్నాడు. దాదాపుగా ఈ అరటి రెండున్నర ఎకరాల్లో పంటను సాగు చేస్తున్న రైతుకు ఎకరాకు లక్ష నుంచి లక్షన్నర వరకు పెట్టుబడి వస్తుందని చెప్పేసి రైతులు చెప్తున్న పరిస్థితి. అయితే అనంతపురం లో పండించే ఈ అరటికి పెద్ద ఎత్తున విదేశాల్లో డిమాండ్ ఉండడంతో అరటి రైతులు కూడా ఎక్కువగా అరటి పంటను సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే అంటే ఆంధ్రప్రదేశ్లో ఇతర జిల్లాల్లో కూడా అరటి పంట అయితే సాగు చేస్తారు. కాకపోతే అనంతపురం జిల్లాలో ఉన్న ఆ భూమి ఏదైతే ఉందో అది ఎక్కువగా సారవంతమైన భూములుగా చెప్తారు. ఉద్యాన పంట అధికారులు కావచ్చు, శాస్త్రవేత్తలు కూడా పెద్ద ఎత్తున అరటిని పండి ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఉన్న భూములు ఎంతో సారవంతమైనవి. కాకపోతే ఇక్కడ పండించిన పంటకు అరటిలో కావచ్చు ఇతర పండ్లలో కూడా ఆ స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. అందుకే దీనికి ఇంత డిమాండ్ వస్తుందని చెప్పారు. మరోవైపు చూడొచ్చు మనం ఇక్కడ ఈ అరటి చెట్లు ఈ భూమిని ఏదైతే ఉందో ఈ భూమిలో ఎక్కువ సారవంతం ఉంది కాబట్టి ఈ పంటకు ఇంత డిమాండ్ ఉందని చెప్తున్నారు. మొక్కకి ఏదైతే అరటి చెట్టు ఉందో మొక్కకి మొక్కకి ఐదు ఇంటూ ఆరు దూరంలో చెట్టు నాటుతారు. ఒక్కొక్క ఎకరాకు వచ్చేసి పన్నెండు వందల నుంచి పదమూడు వందల మొక్కలను అయితే వాళ్ళు రైతులు ఇందులో సాగు చేస్తారు. దీనికి సంబంధించి మొత్తం డ్రిప్ లోనే మొత్తంగా ఫర్టిలైజర్స్ కావచ్చు, ఇతర మందులు కూడా ఆ డ్రిప్ ద్వారానే వీళ్ళు సాగు చేస్తారు. సంవత్సరానికి వచ్చేసి ఒక పంట తీస్తారు. అయితే ఒకసారి మొక్కను పెడితే మూడు సార్లు ఆ పంటను తీయచ్చు అని చెప్పేసి కూడా మనకి రైతులు చెప్తున్న పరిస్థితి. అయితే మొదటిసారి వచ్చిన పంటకే ఎక్కువ డిమాండ్ ఉంటుందని, ఎకరాకు లక్ష నుంచి లక్షన్నర పెట్టుబడి వస్తుందని, ఎకరాకు వచ్చేసి అరటి పంటను సాగు చేసే ముందర పొలాన్ని దుక్కి దున్ని ఇతర అరటి పంటకు అన్ని విధాలుగా చేసుకునేసి అరటి మొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని ఒక్కొక్క మొక్కను తేవడానికి కూడా ఆ కంపెనీని బట్టి ఒక్కొక్క మొక్క పన్నెండు నుంచి పద్దెనిమిది ఇరవై రూపాయల వరకు ఉంటుందని చెప్తారు. ఎకరాకు వచ్చేసి పన్నెండు వందల నుంచి పదమూడు వందల మొక్కలు సరిపోతాయని చెప్పేసి రైతులు చెప్తున్నారు. అయితే ఈ ఒక్కసారి ఒక్కొక్క పంటను వేయడానికి ఒక ఒక సంవత్సరంలో ఒకసారి పంటను తీస్తారు. అంటే మొదటిసారి వచ్చిన అరటి గెలకు ఎక్కువగా డిమాండ్ ఉంటూ ఉంటుందని చెప్పేసి రైతులు చెప్తున్న పరిస్థితి. అయితే ఆ ఎకరానికి వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల వరకు అరటి దిగుబడి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇదే అరటిని విదేశాలకు తరలించేందుకు విదేశీ కంపెనీల ప్రతినిధులు ఇక్కడ గ్రామాల్లోకి వచ్చి రైతులతో మాట్లాడి వారి తోటల్లోకి వచ్చి వారే ఆ అరటిని సేల్ చేసుకునేసి వెళ్తారు. అయితే ఇక్కడి నుంచి అరటిని ఆ విదేశాలకు తరలించేందుకు ప్రస్తుతం ఇక్కడ తాడిపత్రి, అనంతపురం నుంచి కూడా రైతులు కంటైనర్ల ద్వారా వ్యాపారస్తులు ఆ విదేశాలకు అరటిని తరలిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే అరటి పంటకు విదేశాల్లో భారీగా భారీగా డిమాండ్ ఉండడంతో పెద్ద ఎత్తున అరటి రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో దళారీల వ్యవస్థతో ఎక్కువగా రైతులు నష్టపోయేవారని చెప్పేసి రైతులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కంపెనీలే తమ వద్దకు వచ్చి ఆ అరటిని కొనుగోలు చేస్తుండడంతో రైతులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నేను ఐఎన్ఐ కంపెనీ వాళ్ళు మాకు ఫ్రూట్ కేర్ చేస్తారన్న. వాళ్ళు ఇప్పుడు చేయబట్టి వాళ్ళ నెల మాకు బ్యాగులు కూడా కట్టినారు. ప్లస్ వాళ్ళైతే కాయలు నీట్గా కొట్టకపోయి ఇంతకుముందు సార్ కొట్టకపోయినారు కంపెనీ వాళ్ళు. వాళ్ళకి ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల్లో డబ్బులు వేస్తారు మాకు. మధ్యలో దళాలు మాకు ఒకరు ఉండారు ఈడ, ఆయన మాకు నమ్మకము, ఆయన తరపున మాకు డబ్బులు వస్తాయి. కంపెనీ వాళ్ళు రాకుంటే ఇక్కడ ఉండే వ్యాపారస్తులంతా ఒకటవుతారు, రేటు వేయడానికి కూడా తగ్గిస్తారు. కంపెనీ వాళ్ళు ఉన్నాక మాకు ఇంకా కొంత రేటు మేలు. కంపెనీ వాళ్ళు రాకోకుంటే రేటు ఏడకంటే ఆడికి మాట్లాడి వాళ్ళంతా ఒకటే చాలా తగ్గిస్తారు. మేము పెట్టే అంటే ఐదారు రకాలు ఉన్నాయి ఈడ. విట్రో మేము పెడతాను, జైన్ ఉన్నాయి. మళ్ళా మాకు ఈ ఏరియాలో విట్రోనే పదమూడు పన్నెండు నుండి పదమూడు వందలు పడతాయి. లక్ష రూపాయలు ఎకరాకు ఉలకా ఖర్చు అవుతుంది.
మేము అరటి రైతు రెండున్నర ఎకరా సాగు చేశాము. అరటి ఎకరాకి పెట్టుబడి ఎక్కువ వస్తుంది. కంపెనీ వాళ్ళు వచ్చినా కొద్దిగా ఉపయోగమే. మధ్యలో దళారులు తగ్గించి రేటు తగ్గించి తీసుకెళ్తున్నారు. కంపెనీ వాళ్ళు అక్కడ తీసుకెళ్ళంగా మాకు ఉపయోగమేను. మాకు సంతోషం అక్కడ ఎక్స్పోర్ట్ పోతున్నందుకు.
అంటే గతంలో
గతంలో కంటే ఇప్పుడు బాగుంది.
అప్పుడు ఎట్లుండింది?
అప్పుడు చాలా దారుణంగా ఉండే. కాయని బట్టి కాయ మీద మచ్చ ఉంటే తగ్గించేది, వాళ్ళు గ్రేడింగ్ చేసి తీసుకోవడము, రేటు తక్కువ చేసి ఇవ్వడం రైతుకి.
anantapur జిల్లాలో పదివేల ఐదు వందల హెక్టార్లు దాదాపుగా అరటి సాగు కింద ఉందండి. ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ టిష్యూ కల్చర్ అరటి అనేది ఇక్కడ కల్టివేట్ చేస్తున్నారు, G nine variety. Second thing ఏంటంటే అన్ని హండ్రెడ్ పర్సెంట్ మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ కిందనే సాగు చేస్తున్నారు. ఈ డ్రిప్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నీటి పొదుపు చేయడమే కాకుండా ఫెర్టిగేషన్ అనేది ఇస్తాము. సో ఎరువులు ఆ ఫెర్టిగేషన్ డోస్ ప్రకారం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ క్లైమేటు ఇవన్నిటి యాడ్ అయ్యి మంచి క్వాలిటీ, నాణ్యత, అలాగే కీపింగ్ క్వాలిటీ అంటే ఎక్కువ కాలం నిల్వ ఉండే సామర్థ్యము, మంచి రుచి రావడం వలన మనకి పక్క జిల్లాలో కడప, పులివెందుల ఏరియాలో కూడా టిష్యూ కల్చర్ అరటి సాగు అవుతున్నప్పటికీ anantapur అరటికి బాగా డిమాండ్ ఏర్పడింది.
ఇప్పుడు ఈ banana ఎక్స్పోర్ట్ చేయడానికి ఏ విధంగా రైతులు ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
ఓకే, ఇది మనకి రెండు వేల పదహారులో మొట్టమొదటిసారిగా అప్పుడు ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఉద్యాన శాఖ రెండు వేల పదహారులో ఫ్రూట్ కేర్ యాక్టివిటీ అని ఒక ప్రక్రియని స్టార్ట్ చేసింది. అంటే ఏమవుతుందంటే అరటిలో బడ్ ఇంజెక్షన్, అంటే దీని మీద పురుగులు ఆశించకుండా బడ్కి ఇంజెక్షన్ చేస్తాం అనమాట అరటి మొగ్గకి. అలా రెండు మూడు ఇంజెక్షన్లు చేయడము, తర్వాత గెలకి ఒక ప్లాస్టిక్ తొడుగు కవర్ అంటారు, షీ అది తొడగడం వలన, అలాగే దానిలో ఉన్న చివర్లో ఉన్న పువ్వుని సరైన సమయంలో తుంచివేయడము, తర్వాత అరటి హస్తాలు ఎన్ని సంఖ్యలో ఉంటే వాళ్ళకి ఎక్స్పోర్ట్ క్వాలిటీ, సైజు, పొడవు ఇవన్నీ వస్తాయో అవన్నీ రైతులకి నేర్పించి ఆ ప్రకంగా రెండు వేల పదహారులో మనం మొట్టమొదటిగా రెండు కంపెనీలు ఐఎన్ఐ అండ్ దేశాయ్ అనే రెండు కంపెనీలతోటి ప్రభుత్వం ఒప్పందం చేసుకొని ఈ యాక్టివిటీని రైతులకి ఇంప్లిమెంట్ చేయడం జరిగిందనమాట. దాని తర్వాత నుంచి ఈ ఎగుమతులు అనేవి ఊపందుకున్నాయి జిల్లా నుంచి. ఇప్పుడు ఈరోజు మనం anantapur వైపు ప్రపంచం అంతా తిరిగి చూస్తుందంటే ఆ రోజు చేసిన ఆ ఫ్రూట్ కేర్ యాక్టివిటీనే ముఖ్య కారణం. అప్పుడు రెండు కంపెనీలతో మొదలుపెట్టింది, ఇవాళ దాదాపుగా పదిహేను కంపెనీలు మన anantapur జిల్లాలో ఈ నార్పల, పుట్లూరు, ఎల్లనూరు, పెదపప్పూరు మండలాల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు సొంత ఖర్చులతోనే ఆ ఫ్రూట్ కేర్ యాక్టివిటీని చేసి రైతులు తద్వారా వచ్చిన గెలల్ని కంపెనీ వాళ్ళు కొని ఎగుమతి చేస్తున్నారు. రైతులు నేరుగా ఎగుమతి చేయట్లేదు. ఈ కంపెనీ వాళ్ళు తోటల దగ్గరే కొనడం వల్ల రైతులకు రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అనేది ఉండదు. ఇదివరకు ఏం చేసేవాళ్ళు, ఇక్కడి నుంచి వాళ్ళు లారీల్లో వేరే నార్త్ సైడ్ స్టేట్స్కి తీసుకెళ్ళి అమ్ముకునేవాళ్ళు. ఆ ఖర్చులన్నీ మిగలడము, ప్లస్ బయట మార్కెట్ కన్నా దీనికి ఒక రెండు మూడు రూపాయలు కేజీకి ఎక్కువ ఇవ్వడం వల్ల కూడా రైతుకి లబ్ధి పొందుతున్నారు.
అంటే ఇప్పుడు ఏ ఏ దేశాలకి మనకి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది?
ఇవి ఎక్కువగా మనకి అరే అరేబియన్ I mean ఏమంటారంటే Saudi Arabia, Iran, Iraq, Qatar, Bahrain, Egypt ఇలాంటి కంట్రీస్కి ఎక్కువగా వెళ్తుంది. ఈ సంవత్సరం మనం మన నవంబర్ ఇరవై రెండో తేదీ ఇక్కడి నుంచి ఒక ట్రైన్ వెళ్ళింది. ఎస్కే banana అనే ఎక్స్పోర్టర్స్ మొట్టమొదటి ఏసీ కంటైనర్ల ద్వారా ట్రైన్ ద్వారా ఇక్కడి నుంచి బాంబేకి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇరాక్కి తీసుకెళ్ళడం జరిగింది.
మొత్తం ఇప్పుడు మనకి అంటే వాళ్ళు ఇక్కడే రైతులకు అమౌంట్ ఇచ్చేసి డైరెక్ట్ తీసుకెళ్తారు.
అది రైతులకి కంపెనీలకు ఉన్న అండర్స్టాండింగ్ బట్టి ఉంటుందండి. మ్యాక్సిమము ఒక ఇరవై నుంచి నెల రోజుల లోపు వాళ్ళు సెటిల్ చేస్తారు. వాళ్ళ మన వాళ్ళు ఏం చేస్తారంటే గ్రామాల్లోనే ఉన్న కొంతమంది వ్యక్తుల్ని వాళ్ళ ఏజెంట్లుగా నియమించుకొని రైతులకి ఈ యాక్టివిటీస్ అన్ని మొదటి నుంచి చేస్తుండడం వల్ల రైతులకు వాళ్ళ మీద ఒక నమ్మకం ఏర్పడి ఇస్తారు. ఆ తర్వాత పేమెంట్స్ అనేవి సక్రమంగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు మనకి ఎటువంటి కంప్లైంట్స్ రాలేదు.
కెమెరామెన్ దాదుతో రవితేజ, Aadhan news, Anantapuram.